మీ వివాహాది శుభకార్యములకు, పుట్టినరోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో happy banquet A C function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా happy banquet A C function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా cell number nine one double zero six double zero two three eight double seven double nine triple zero two double one.
కాస్త క్రౌడ్ తగ్గిన తర్వాత ఇస్తామనుకుని బయట నిలబడి ఉన్నారు. వాళ్ళు కూడా వచ్చి రక్తదానం చేయండి. క్రౌడ్ లేకుండా భీమవరం గేట్ ఖాళీ ఉంది.
ఎన్నికి రమేష్?
మీరా కొద్దిగా గౌస్ గాలి.
జమ్మల మడుగే మేలు నా స్వామి ఈడ.
గమ్మున రా. వాళ్ళకి లేవులే.
ఈరోజు మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి జన్మదిన పురస్కరించుకొని కడప జిల్లా ప్రొద్దుటూరులో పెద్దలు నంద్యాల వరదరాజుల రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మెగా బ్లడ్ బ్యాంక్ని చేయడం జరిగింది. దీనికి చాలా విశేష స్పందన వచ్చింది. దాదాపు ఇప్పటికే నూట ఎనభై మంది ఇవ్వడం జరిగింది. ఈరోజు నారా లోకేష్ బాబు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు ఉన్న నాయకుడు, యువ నాయకుడు. యువగళం పాదయాత్ర చేసి రాష్ట్రం నలుమూలల ఏ విధంగా ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయి, రాయలసీమలో ఏం సమస్యలు ఉన్నాయి, కోస్తాంధ్రలో ఏ సమస్యలు ఉన్నాయి, ఉత్తరాంధ్రలో ఏ సమస్యలు ఉన్నాయి, నిరుద్యోగ యువతకు ఏ విధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలా, ఇవన్నీ అవగాహన చేసుకున్నారు నారా లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రలో. దాంతో భాగంగానే ఈరోజు విద్యాశాఖ మంత్రిగా, IT శాఖ మంత్రిగా ఈరోజు విద్యా వ్యవస్థలో ప్రక్షాళన చేసి ఈరోజు ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా గవర్నమెంట్ స్కూళ్లను తీర్చిదిద్దడము, దాంతో భాగంగానే మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అని ఒక కాన్సెప్ట్ని తీసుకొని వచ్చి ప్రైవేట్ స్కూళ్ళల్లో ఏ విధంగా పోటీతత్వం ఉందో అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్లో కూడా విద్యార్థులకు పోటీతత్వం రావాలా, పేరెంట్స్ని, టీచర్స్ని, స్టూడెంట్స్ని ముగ్గురిని ఖచ్చితంగా మెగా టీచర్స్ మీటింగ్ అని పెట్టి ఎవరి దగ్గర లోపం ఉంది, ఒకవేళ టీచర్స్ దగ్గర సరిగ్గా చెప్పడం లేదా, లేదా స్టూడెంట్స్ ఎక్కడన్నా వెనుకబడుతున్నారా, లేదా ఇంటి దగ్గర పేరెంట్స్తో ఏదైనా సలహా సూచనలు తీసుకోవాలన్నా అనే విషయం ద్వారా మెగా టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ పెట్టి సక్సెస్ఫుల్గా ఆ ప్రోగ్రాం ద్వారా ఈరోజు మంచి రిజల్ట్స్ వస్తున్నాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా IT శాఖ ఈరోజు గూగుల్ డేటా సెంటర్ కానీ, అదానీ డేటా సెంటర్ కానీ, ఈరోజు రిలయన్స్ డేటా సెంటర్ కానీ ఇవన్నీ తీసుకొని రావడం వల్ల, పెట్టుబడులు తీసుకొని రావడం వల్ల భవిష్యత్తులో నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విషయంలో నారా లోకేష్ బాబు గారు ప్రధానంగా సంకల్పంగా పనిచేస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మన రాష్ట్రానికి భవిష్యత్తు, మన పార్టీకి భవిష్యత్తు నారా లోకేష్ బాబు గారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.